చాలా మంచిగా ఉంది, చేసుకోవచ్చు. పండుగ సీజన్ బట్టి వేసుకోవాలి. పండుగ సీజన్ తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఇంత పెద్ద మొత్తంలో కాకుండా తక్కువలో వేసుకోవాలి. నాలుగు రకాలు వేసుకోవాలి.
ఎప్పుడైనా
చామంతి కూడా రెండు రకాలు వేసుకోవాలి, బంతి కూడా రెండు రకాలు వేసుకోవాలి. మరి ఒకటే కాకుండా మూడు ఎకరాలకు వచ్చేసి నాకు లక్ష యాభై లక్ష అరవై వేల రూపాయలు ఖర్చు అయింది సార్. మొక్కలు వచ్చే, డ్రిప్ వచ్చే, మందులు కొట్టకం వచ్చే, అన్నీ వచ్చాయి.
మొక్కలు తెచ్చుకొని అన్ని అన్ని లక్ష అరవై వేలు.
లక్ష అరవై వేల రూపాయలు ఖర్చు వచ్చింది.
నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో బంతి పూల సాగు చేసినటువంటి రైతు దగ్గరికి వచ్చినాం. సో ఈ బంతి పూల సాగు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత విస్తీర్ణంలో చేస్తున్నారు, దీని పంట సాగు ఎట్లా ఉంటుంది, సో ఏ ఏ నెలలలో మార్కెట్ ఉంటుంది, ఓవరాల్గా బంతి సాగు విధానం ఎట్లా ఉంటుంది, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి పూర్తిస్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని సాగు చేసినటువంటి రైతు కృష్ణ ఉన్నారు, వారితో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి చౌదరిపల్లి విలేజ్, యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా. వారు వ్యవసాయం చేసినటువంటి వారి వ్యవసాయ క్షేత్రం దగ్గర ఉన్నాం. సో వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
సో మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు వ్యవసాయం?
నేను గత పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం సార్.
చేస్తున్నారు. సో ఈ బంతి పూల సాగు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఫోర్ ఇయర్స్ అవుతుంది.
Four years. ఎట్లా ఏ నెలలలో మీరు సాగు చేసుకుంటారు, పెట్టుకుంటారు? సో ఎట్లా చేసుకుంటారు?
నెక్స్ట్ ఇది ఈ బంతి వచ్చేసి వినాయక చవితికి రానికి అది ప్లాన్ చేసినాం సార్. వర్షాలు పడి బాగా నష్టపోయింది, చాలా డ్యామేజ్ అయింది రెగ్యులర్గా సార్.
డ్యామేజ్ అయింది.
ఇప్పుడు పది రోజుల నుంచి రెగ్యులర్గా వర్షాలు పడి చాలా డ్యామేజ్ అయింది. నెక్స్ట్ ఇది దసరాకు రానికే ఇది ప్లాన్ చేసినాం ప్లాన్ చేసినాం ఆల్రెడీ కోత నడుస్తుంది.
ప్లాన్ చేస్తున్నారు.
నెక్స్ట్ దీపావళికి రానికి అవతల ప్లాన్ చేసినాం.
ఓకే.
మూడో స్టెప్లు వేసినాం సార్.
మూడు స్టెప్పులు వేసుకున్నారు.
మూడు స్టెప్లు వేసినాం.
సో ఒక్కొక్కటి ఎంతెంత విస్తీర్ణంలో వేసుకున్నారు వేసుకున్నా అన్నారు?
అదొక ఇరవై గుంటలు వేసినాము, ఇదొక ఎకరన్నర, నెక్స్ట్ అదొక ఎకరా, రెండు ఎకరాలు వేసినాం. మొత్తం కలిసి ఒక మూడు ఎకరాల ప్లాన్ చేసినాం సార్. మూడు స్టెప్పులు,
మూడు స్టెప్పులు మూడు మూడున్నర ఎకరాల వరకు ప్లాన్ చేశారు.
మూ మూడున్నర ఎకరాల వరకు ప్లాన్ చేసినాం.
మూడున్నర ఎకరాలు. ఎప్పుడు అంటే ఏది ఏ నెలలలో పెట్టుకుంటే మీకు ఎట్లెట్లా వచ్చేటట్టు ప్లాన్ చేసుకున్నారు?
ఇక పండుగ చూసుకోవాలి సార్. దసరా పండుగ ఎప్పుడు వస్తున్నది?
దానికంటే ఎన్ని నెలల ముందు పెట్టుకోవాలి?
ఒక నలభై ఐదు రోజుల ముందు, యాభై రోజుల ముందు పెట్టుకుంటే మనకు దసరాకు వచ్చేస్తుంది.
దసరాకు వచ్చి. సో ఏదైనా అంతే, వినాయక చవితికి రావాలన్నా కూడా దానికంటే రెండు ముందు నెలల ముందు.
ఏ అంతే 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 నలభై ఐదు రోజులు యాభై రోజులు ముందు పెట్టుకుంటే వచ్చేస్తుంది.
దీంట్లో ఎన్ని రెండు రకాలు వేసుకున్నారు?
రెండు రకాలు వేసినాం సార్, రెడ్ది పచ్చది, రెండు రకాలు వేసినాం.
నార ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? నార ఎంత పడ్డది మీకు?
నారు ఒక మొక్క వచ్చేసి నాలుగు రూపాయలు పడ్డది సార్. మనం నర్సరీలో ఓపించుకొని ఇక లోకల్నే యాచారం దగ్గర నర్సరీ ఉన్నది, రెగ్యులర్ అక్కడనే.
ఎక్కడ లోకల్ అయినా ఎక్కడైనా? ఏం వెరైటీ అంటారు దీన్ని?
ఇదే సార్ లబ్బరు, ఇంకోటి నాలుగైదు రకాలు ఉన్నాయి ఇలా. ఇక step by step step by step అట్లా మెయింటైన్ చేసుకుంటాం సార్.
maintain చేసుకుంటున్నారు. సో మరి ఎట్లా అనిపిస్తుంది మీకు? ఆల్రెడీ నాలుగు సంవత్సరాల నుంచి చేసుకున్నారు.
ఈసారి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా రేటు డౌన్ ఉంది సార్. మార్కెట్లో కూడా డౌన్ ఉంది. ఇంకోటి ఏంటంటే వర్షాలు పడి బాగా నష్టపోయింది పంట. వర్షాలు విపరీతంగా కదా, వర్షాలు పడి ఏముందంటే ఇలా వాటర్ నిలిచి ఇలా వాటర్ నిలిచి కిందంగా మురిగిపోతుంది పువ్వు.
అవును, బాగా పడుతుంది.
వర్షాలు పడి చాలా ఇబ్బంది సార్.
కుళ్ళిపోతున్నట్టు అవుతుంది. ఎట్లా పెట్టుకున్నారు వీటిని? డ్రిప్కు పెట్టుకున్నట్టు
చెట్టు చెట్టుకు గ్యాపు రెండు ఫీట్లు, ల్యాండ్ ల్యాండ్ లైన్ లైన్కు నాలుగు ఫీట్లు, నాలుగు ఫీట్లు
లైన్కి లైన్కు నాలుగు ఫీట్లు. ఎట్లా జిగ్జాగా పెట్టుకున్నారా, లైన్గా పెట్టుకున్నారా?
లైన్గానే సార్. డ్రిప్పు ఎక్కడెక్కడైతే డ్రిప్పు చుక్కలు పడతాయో అక్కడక్కడ మనం మొక్కలు పెట్టుకున్నాం.
మొక్కలు పెట్టుకున్నారు. సో ఎంత పడ్డది మొక్క ఒకటి?
ఒక మొక్క వచ్చేసి నాలుగు రూపాయలు పడ్డది.
నాలుగు రూపాయలు పడ్డది. బయట ఇంకా తక్కువ దొరుకుతున్నట్టు చెప్తున్నారు, అంతేనా?
నాలుగు లేదు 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 ఎక్కడ ఇంకా నాలుగున్నర ఐదు రూపాయలు చెప్తారు కానీ సరే ఇక మనము రెండున్నరకు కూడా ఉంటుంది, రెండు రూపాయలకు కూడా ఉంటుంది.
నాలుగు రూపాయలకి ఇచ్చారు.
కానీ ఆ మొక్క వేరు ఈ మొక్క వేరు.
అంటే దానికి దీనికి తేడా ఏమై ఉంటుంది?
కొద్దిగా ఏంటంటే పువ్వు చెట్టు బలంగా వస్తుంది కానీ పువ్వు మంచిగా ఉంటుంది. ఇట్లా విసికినా కూడా ఇట్లా మళ్ళీ యథావిధిగా అవుతుంది. ఇట్లా వేరే పువ్వు అయితేనే అంటే ముడుచుకోపోతుంది అట్లానే.
దగ్గరికి అట్లే ఉంటుంది.
ఇక అట్లా సార్.
సో ఎంత దిగుబడి ఎంత వస్తుంది మరి మీకు? గతంతో పోలిస్తే ఈసారి తగ్గిందా?
ఈసారి దిగుబడి తగ్గింది సార్. అంటే దిగుబడి ఉంది కానీ రేట్ లేదు మార్కెట్లో. అట్లా మంచిగానే ఉంది, మార్కెట్ రేట్ లేదు.
సో దిగుబడి మంచిగానే వస్తుంది, మార్కెట్ లేదు. ఎంత పోతే మార్కెట్ మంచిగా ఉంటుండే?
గత సంవత్సరం నూట ఇరవై నూట ముప్పై రూపాయలు పోయింది. ఈ సంవత్సరం డెబ్బై ఎనభై, ఈ వర్షాలు పడి అరవై రూపాయలే.
అంతే.
ఏం చేస్తాం సార్, తప్పదు కదా.
అవును
మరి ఇప్పుడు అట్నే ఉంచుకున్నాం అనుకో, ఇంతే. ఈ పండుగలు దీపాలు అయిపోయిందంటే, మళ్ళీ దసరా అయిపోయిందంటే, సద్దుల బతుకమ్మ అయిపోయిందంటే తర్వాత ఎవరు వల్లరు, వేస్ట్ అవుతుంది కదా సార్.
అవును కొనరు, చూడరు కూడా చూడరు దీనికి. అవునవును.
అట్లా అని నేను ఇక
సో ఎంత ఖర్చు అయింది అంటే ఈ మనం నిలబడే ఈ ప్లేస్
మూడు ఎకరాలకు వచ్చేసి నాకు లక్ష యాభై లక్ష అరవై వేల రూపాయలు ఖర్చు అయింది సార్. మొక్కలు వచ్చే, డ్రిప్ వచ్చే, మందులు కొట్టుకం వచ్చే, అన్నీ వచ్చాయి.
మొక్కలు తెచ్చుకున్న అన్ని అన్ని లక్ష అరవై వేలు.
లక్ష అరవై వేల రూపాయలు ఖర్చు వచ్చింది. ఎంత దిగుబడి వస్తుంది అనేది లాస్ట్కి ఇక రేపు తెలుస్తుంది ఇక.
ఇక దీపాల తర్వాత తెలుస్తుంది మొత్తం ఆదాయం ఎంత అనేది.
దీపాల తర్వాత తెలుస్తుంది మొత్తం ఆదాయం అంతా.
సో దీని మీద అంటే ఈ రెండింటి మీద ఇప్పటివరకు ఎంత రావచ్చు? ఎన్ని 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 క్వింటాల వరకు అమ్మొచ్చు మీరు?
ఇప్పుడు రెండు టన్నుల వరకు అమ్మినా, ఇరవై క్వింటాల వరకు అమ్మినాం.
రెండు టన్నుల వరకు అమ్మ.
ఇక నెక్స్ట్ తెంపుతూనే ఉన్నారు కదా సార్, రేపు ఎల్లుండి ఇంకెంత, అదే దసరా అయిపోతే మనకు తెలుస్తుంది.
మళ్ళీ ఓ క్లారిటీ వస్తుంది ఎన్ని క్వింటాలు.
అట్లని
సో అయితే మార్కెట్ మీరు ఎక్కడ ఓన్లీ ఇక్కడ చేసుకుంటారా, మీరు బయటకి ఎక్కడ తీసుకెళ్తారా?
ఇక మార్కెట్కి అయితే పెద్ద గేమ్ పోము. మన రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు పోసుకపోయేటోళ్ళు, వాళ్ళకి సూచిస్తాం. ఎందుకంటే పది రూపాయలు వాళ్ళు కూడా బిజినెస్ చేసుకుంటారు కదా సార్, వాళ్ళకు కూడా మనం సూచిద్దామని అట్లా.
అవునవును అవును.
మనం మార్కెట్కి ఎక్కడ కొట్టలేదు, ఒక్కనాడే మార్కెట్కి పోయినా మనకు సాగర్ రోడ్ దగ్గర ఉంది కాబట్టి హైవే పైనే మన
సో హైవే పైనే పెట్టుకుని వెళ్తారు. అంటే మీరు మార్కెట్కి ఎక్కడ పోకుండా వాళ్ళ వ్యాపారం చేసుకుంటే ఇక్కడికి వస్తారు.
ఇక్కడనే ఇక్కడనే ఇక్కడే వస్తారు. మన దగ్గర పోసుకపోయేటోళ్ళు రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు. వాళ్ళు ఇంకోటి ఏంటంటే ల్యాండ్ వచ్చేసి మనది ఏం కాదు సార్, నేను చేపిస్తుంటా. ఈ ల్యాండ్ వచ్చేసి గజం గోవర్ధన్ అని పద్మశాలి దిల్సుఖ్ నగర్లో ఉంటాడు, ఆయనదే ల్యాండ్. మనం చేసుకుంటా సార్ అంటే ఆయనే మనకు నెల లెక్క ఇంత ఇస్తాడు, మన దగ్గర మనం పని చేస్తాం. ల్యాండ్ మనది ఏం కాదు.
ఓకే. నాలుగో సంవత్సరం నుంచి బంతిపూల సాగు చేస్తారు.
బంతి పూలు సాగు చేస్తాం, పర్వాలేదు.
సో ఎట్లా అనిపిస్తుంది మరి గతంతో పోలిస్తే బంతి అసలు బంతి పూల పూల సాగు వైపు చాలా తక్కువ మంది రైతులు వస్తుంటారు.
అవును,
సో దీంట్లో కొంత పెట్టుబడి రాదనా లేకపోతే ఎందుకు అని చాలా తక్కువ మంది అయితే వస్తుంటారు.
ఇంకోటి ఏంటంటే ఈ సీజన్ ఇప్పుడే ఉంటుంది. కాకుండా నెక్స్ట్ ప్లాన్ మేమేందంటే ఇప్పుడు సాగర్ రోడ్డుకు దగ్గర ఉంది, రోడ్డుకు రోడ్డు మీద ఉంది కాబట్టి ఎప్పుడు ఇంత బంతి కానీ చామంతి కానీ నాలుగు రకాల పూల తోట లేదామని ప్లాన్ చేస్తున్నాం సార్.
సో వీటిపైన మంచి ఇన్కమ్ కనిపిస్తుందా మరి ఈ బంతి పూల సాగు?
ఉంది, ఏం కాదు ఇక కష్టపడితే ఇక కొద్దిగా వర్షాలు పడకుంటే ఏం కాదు. వర్షాలు ఈ పువ్వు అయ్యే మూమెంట్లో వర్షాలు పడితే పువ్వు ఖరాబ్ అవుతుంది అట్లా.
వర్షాలతోటి కొంత డ్యామేజ్ అవుతుంది. ఇంకా వేరే విధంగా ఏమైనా దీన్ని నష్టపరిచేటువంటి దిగుబడి తగ్గించేటువంటి విషయాలు ఏమైనా ఉంటాయా దీంట్లో?
ఏ వర్షాల వల్లనే ఏముండదు ఇక.
అంతే, వేరే పురుగులు కొట్టడం కానీ అట్లా అంతేనా?
ఏ మందులు కొట్టుకోవాలి కదా సార్, తప్పదు. మందులు కొట్టుకో.
అంటే ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయి దీంట్లో?
పురుగే ఇక, పురుగు తెగులు, వర్షాలు పడి అన్ని తెగుళ్ళు వస్తాయి అంతే.
దిగుబడి దీంట్లో ఇప్పటివరకు ఇరవై క్వింటాల వరకు వచ్చింది.
అవును వచ్చింది సార్.
సో ఇరవై క్వింటాల వరకు వచ్చింది.
అవును సార్,
సో తర్వాత దీపావళికి కూడా ఇంకా మళ్ళీ మీరు వేరే ప్లాన్ చేసుకుంటున్నారు.
దీపాలు కూడా వచ్చే ప్లాన్ వేసిన సార్ ఆల్రెడీ, అది రాలేదు.
అదే
నెక్స్ట్ దీపాలకు వస్తుంది అది.
అదే ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ దాని నుంచి వెళ్ళి దాన్ని కట్ చేస్తుంటారు, దాన్ని కూడా సేల్ చేస్తుంటారు అంతే కదా.
అవును అంతే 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 సార్ అంతే.
సో మొత్తం మీద ఇట్లాంటి పూల సాగు వైపు రావాలనుకున్న రైతులకు ఏం చెప్తారు? మామూలుగా ఈ పూల సాగు బాగుంటుందా బాగుంటుందా?
పూల సాగు బాగానే ఉంది కానీ కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు గిరాకు ఉండదు కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకోవాలి నేను. ఎందుకంటే ఇప్పుడు పండుగ సీజన్ ఉంది కాబట్టి ఎక్కువ వేసినాము. పండుగ సీజన్ ఇప్పుడు దీపాలు వెళ్ళిందంటే కొద్దిగా తక్కువ పోతుంది మార్కెట్లో. కాకపోతే పెళ్ళిళ్ళు అవి ఉంటాయి కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు దసరా దీపాలు ఉంది కాబట్టి నేను ఆ సీజన్కి వచ్చేటట్టు ఎక్కువ వేసుకున్నాను మూడు ఎకరాలు. కానీ నెక్స్ట్ స్టెప్ తక్కువ వేస్తా, ఇంతేను.
కొద్ది కొద్దిగా వేస్తా, ఒక ఇరవై లైన్లు ఓ కలరు అట్లా రకరకాలు దొరుకుతాయి.
హ్మ్. అంటే సంవత్సరం మొత్తం మీ దగ్గర పూలు దొరుకుతాయి, బంతి పూలు.
ఆ ప్లాన్ చేస్తుంది ఇక.
అయితే వీటిని మీరు పెట్టుకున్న తర్వాత నుంచి ఆహ్, ఎన్ని రోజులకు మనకు పూలు వస్తాయి కోయడం?
Forty five days forty five days fifty డేస్లో మనకు కట్ చేసుకోనికి వస్తుంది.
Forty five days కట్ చేస్తారు పూలు. హుహు. సో అయితే ఈ నలభై రోజుల కాలంలో మీరు వీటిని ఎట్లా అంటే పెంచుకునే క్రమంలో కానీ లేకపోతే వీటికి ఎట్లా పెంచుకుంటారు మీరు?
ఇక చెట్టు సార్, చెట్టు పెట్టినప్పటి నుంచి దానికి మందులు కొట్టుకోవాలి, డ్రిప్పుకు మందులు ఎక్కి డ్రిప్పుకు మందులు ఎక్కించుకోవాలి, అడుగు మందులు.
అంటే ఎట్లాంటి మందులు కొట్టుకుంటారు, ఏం చేస్తారు? హ్మ్. హ్మ్.
ఏమైనా పురుగు తెలుగు ఇట్లాంటివి ఉందనుకో, ఈ ఆకుమచ్చ పురుగు తీసుకపోతే మనం మందుల షాప్ తీసుకపోతే దీనికి తగ్గటువంటి మందులు ఇస్తారు, స్ప్రే చేసుకుంటాం మనం.
హ్మ్. మందులు ఇస్తారు. హ్మ్. పై మందులు.
చా చెట్టు చిన్నగా ఉన్నప్పుడు ఛార్జింగ్ పంపు, చెట్టు పెద్దగా అయినాక పెట్రోల్ పంపుతో స్ప్రే చేసుకుంటాం అంతే
హ్మ్. స్ప్రే చేసుకుంటారు. హ్మ్. అంతే పర్టికులర్గా వాటికి వచ్చే చీడపీడలు చూసుకునే మనం మందులు కొట్టుకోవాలి అంతే, ఏం ఏముండదు.
అంతే అంతే అంతే. ఇది కొట్టాలి ఇది కొట్టాలని ఏముండదు, కాకుంటే అడుగు మందులు ఎంత పెడితే అంత గ్రోత్ వచ్చి చెట్టు పువ్వులు అట్లా.
సో వీటికి నీళ్ళు ఎట్లా ఇచ్చుకుంటారు మరి మీరు?
డ్రిప్పు దారనే, డ్రిప్పు దార అంత డ్రిప్పు దారనే.
డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటారు. సో రెయిన్ డ్రిప్ ద్వారా ఎన్ని రోజులకు తడిస్తారు? రోజు తడిస్తారా, ఎట్లా ఇస్తారు?
రోజో గంట, ఎండాకాలం అయితే రోజో గంట.
రోజో గంట.
ఎక్కువ తడి ఉంటే కూడా పువ్వు ఖరాబ్ అవుతుంది, చెట్టు మురిగిపోయే అవకాశం ఉంటుంది, మురిగిపోతుంది కూడా, ఏడు ఊరు కొట్టి మురిగిపోతుంది.
హుహు. ఆహా! హుహు. అంటే నార్మల్ డేస్‌లో ఉంటే వర్షం గిట్ల లేని సందర్భాలు ఉంటే రోజో గంట అంత ఇచ్చుకుంటారు.
అంతే, రోజో గంట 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 బాగు సరిపోతుంది.
హ్మ్.
ఎందుకంటే డ్రిప్పు కానే ఉంటుంది కదా సార్, ఎక్కడైతే చుక్కలు చుక్కలు నీళ్ళు పడతాయో అక్కడనే మనము చెట్టు పెడతాం కాబట్టి అరిచేయి మందం నాంతే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు.
హ్మ్. హ్మ్. పెడతాం కాబట్టి సరిపోతది. హ్మ్.
ఎక్కువ ఇస్తే మళ్ళీ సైడ్కు నాని మళ్ళీ కలుపు ఏర్పడుతుంది.
హ్మ్.
అట్లా చెట్టు పెద్దగా అవుతుంటే భోజనం నొక్కోవాలి, భోజనం నొక్కుంటుంది అంటే పక్క పూట ఏళ్ళు వచ్చి చెట్టు బాగా హైట్లేస్తుంది.
హుహు. హ్మ్. కొంతమంది మల్చింగ్ పేపర్‌లు కూడా వేస్తారు. మీరు మల్చింగ్ పేపర్‌లు కూడా ఏమైనా అంటారు?
ఇక మల్చింగ్ వేయలేదు సార్ ఇక ఇప్పుడు, దానివల్ల ఇక కలుపు తీసుకో ఉండదు అట్లా అని.
అదే అంటే ఏ కలుపు తీసు ఆ! అదే. సో, అయితే దీంట్లో కలుపు తీసుకోం లేదు. అంటే మీరు మల్చింగ్ పేపర్ కూడా వేయలేదు. కాబట్టి ఏమన్నా రెగ్యులర్‌గా చేస్తందుకు కానీ వేరే కూలీలు ఏమైనా అవసరం ఉంటారా దీంట్లో?
ఇక మల్చి వేస్తే కూలీలు చాలా తక్కువ.
తక్కువ. ఇప్పుడు ఇప్పుడు మీకున్న సందర్భంలో ఏమైనా కూలీలు అవసరం ఉంటారా?
ఇక మేము ఈ మధ్యలో మధ్యలో మేమే చేసుకుంటాం, ఒక జతను పెట్టుకున్నాం, అవసరమైతే కొంతమంది అవసరం ఉన్నప్పుడు లేబర్ని పెట్టుకుంటాం, లేబర్తో పని చేయం చేయించుకుంటాం సార్.
మీరే చేసుకుంటారా? హ్మ్. నడిపించుకుంటారు. సో, ఎక్కువ మేజర్‌గా ఏమైనా లేబర్ కూలీలు అవసరం ఉంటదా? అవసరం ఉండదా?
తక్కువనే, ఏం అవసరం ఉండదు, ఏం అవసరం ఉండదు.
తక్కువనే ఉంటది. తక్కువనే ఉంటది. హుహు. సో, మొత్తం మీద బంతి పూల సాగు మీకు మంచిగా అనిపిస్తుందా?
చాలా మంచిగా ఉంది, చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పండుగ సీజన్ బట్టి వేసుకోవాలి, పండుగ సీజన్ తర్వాత కొద్ది కొద్దిగా వేసుకోవాలి,
హ్మ్. హుహు. మరీ ఇంత పెద్ద మొత్తంలో కాకుండా.
ఇంత పెద్ద మొత్తంలో కాకుండా తక్కువలో వేసుకోవాలి.
హ్మ్.
నాలుగు రకాలు వేసుకోవాలి, చామంతి కూడా రెండు రకాలు వేసుకోవాలి, బంతి కూడా రెండు రకాలు వేసుకోవాలి.
ఎప్పుడైనా
మరి ఒకటే కాకుండా ఇప్పుడు వచ్చిన వాళ్ళు నన్ను కూడా చాలామంది అడుగుతారు చామంతి ఉందా అని.
హ్మ్. హ్మ్.
నాలుగు రకాలు వేసుకుంటే రోడ్డు దగ్గర ఉంది కాబట్టి, ఇంకోటి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి, హైదరాబాద్కు మనం దగ్గర ఉన్నాం కాబట్టి ఫార్టీ ఫైవ్ కిలోమీటర్ దగ్గర ఉన్నాము, ఏదైనా తీసుకపోనీకి కూడా మన మార్కెట్ దగ్గర అందుబాటులో ఉంటుంది కాబట్టి నాలుగు రకాల పూలు వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. పూలేసుకుంటే మార్కెట్ డిమాండ్ మంచిగానే ఉంటది. సో, మీరు సంవత్సరం మొత్తం పూలు సాగు చేద్దామని అనుకుంటున్నారు ఇప్పుడు.
పూలు సాగు చేద్దామని డిసైడ్ అయినాం, అట్లా ఆదాయం పొందొచ్చు, బాగుంటుంది సార్.
హ్మ్. సో, దీని నుంచి మంచి ఆదాయం పొందడానికి అవకాశం ఉంటది. హ్మ్. హుహు. కూలీల అవసరం కూడా తక్కువ మంది తక్కువనే ఉంటది.
కూలీల అవసరం తక్కువ.
హుహు. సో, మీరు ఇంతకుముందు కూరగాయలు కూడా పండించారు. సో, దానికి దీన్ని కంపేర్ చేసుకుంటే ఇది బెటర్ అనిపిస్తుందా?
అవును,
అది బెటర్ అనిపిస్తుందా?
ఇవి అదేమో ఎప్పుడు, ఇదేమో సీజన్ ఉన్నప్పుడే, కాకుంటే కొద్దిగా రిస్క్ తక్కువ ఇది, దీనికి ఏం కాదు.
హ్మ్. సీజన్ ఉన్నప్పుడే. హ్మ్. దీనికి. హ్మ్.
కూరగాయలు ఏమి వేసిన వాళ్ళు అందరూ వేస్తూనే ఉంటారు ఒకటేసారి, బంతి ఎక్కువ శాతం వేయరు కదా.
అవును. ఎయ్యరు. అదే పూలు అసలు ఎవరు ఎయ్యరు ఎక్కువ.
ఇప్పుడు సమ అంతే, గత సంవత్సరం నేను ఒక ఎకరే వేసిన, ఈ సంవత్సరం మూడు ఎకరాలు వేసిన, ఫస్ట్ పది గుంటలు వేసిన, మూడేళ్ళ కింద హాఫ్ ఎకర్ వేసిన.
చాలా తక్కువ మంది. హ్మ్. ఉమ్. ఉమ్. ఉమ్మ్.
కాబట్టి కొద్ది కొద్ది పెంచుకుంటూ వచ్చిన.
పెంచుకుంటూ వచ్చారు. ఉమ్.
కాబట్టి ఈ సంవత్సరం కూడా చాలామంది వేసిర్రు, అందరు వేయాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఒకటే వేయద్దు సార్. ఇప్పుడు నేను రెడ్ వేసిన, అవతల ఇంకా చామంతి వేయాలి, ఇంకో ఆయన ఎల్లో కలర్ కలర్ అవి వేసుకుంటూ పోతుండాలి.
ఉమ్. ఉమ్.
కానీ వేసింది వేస్తుంటే మార్కెట్ తక్కువ అవుతుంది.
మార్కెట్లో డిమాండ్ తక్కువ అవుతుంది. ఉమ్.
ఇప్పుడు జనాలు అట్నే ఉన్నారు కదా సార్, అరే కృష్ణ వేసిండు నాలుగు ఎకరాలు వేసిండు లాభం లేని వేస్తాడా, నేను కూడా రెండు ఎకరాలు వేద్దామని చెప్పి అట్లా అట్లా కాకుండా పోటీ పడకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి.
అవును. ఉమ్. ఆ, అంతే. నిజం. ఉమ్.
నాలుగు రకాలు వేసుకుంటే అది బాగుంటుంది.
అయితే వీటికి మార్కెట్లో ప్రతి ఆ, సంవత్సరం అంతా దిగు డిమాండ్ ఉంటుందా?
ఉంటుంది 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 ఉంటుంది.
ఖచ్చితంగా. సో సీజన్లతో సంబంధం లేకుండా.
సీజన్లతో సంబంధం లేకుండా కాకుండా ఈ సీజన్లో కాబట్టి ఎక్కువ పువ్వు అవసరం ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ దిగుబడి వచ్చేది చేసుకుంటాం, ఎక్కువ పొలం పెట్టుకున్నాం.
ఉమ్. అవసరం ఉంటుంది. ఏ, చేసుకుంటాం. ఉమ్. ఉమ్. ఉమ్.
నెక్స్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటాం మనం అట్లా
ఉమ్. సో ఎవరైనా కొత్తగా మీలాగా పూల సాగు చేయాలనుకున్న వాళ్ళకు, చేసే రైతులకు, చేయాలనుకున్న రైతులకు ఏం చెప్తారు ఇట్లా?
వేసుకోని చెప్తున్నా.
ఉమ్.
ఎందుకంటే ఇంత పెద్ద మొత్తం లేకుండా తక్కువ తక్కువ వేసుకో అని చెప్తున్నా.
ఉమ్.
సీజన్ ఉన్నప్పుడు ఎక్కువ వేసుకోవాలి.
ఉమ్.
దీపావళి దసరాకే బంతికి డిమాండ్, తర్వాత డిమాండ్ ఏముండదు.
ఉమ్.
దీపావళి వెళ్ళిందంటే మళ్ళీ ఎవరు వల్లరు.
ఉమ్. అవును. ఉమ్.
దీపావళి ఏంటంటే ఈ పువ్వు ఎవరు వల్లరు.
ఉమ్.
అప్పుడు నెక్స్ట్ మనం కూరగాయలు పెట్టుకుంటాం.
ఉమ్.
కూరగాయలు అంటే మనం నాలుగు రకాల చామంతి అవి ఇవి రకాలు పెట్టుకుని గులాబీ పెట్టుకుంటాం. అవి పెట్టుకుంటే బాగా మనకు బాగుంటుంది సార్,
ఉమ్. సో మొత్తం మీద మంచిగా నడుస్తుంది మీకు.
మంచిగా నడుస్తుంది, వేసుకోవాలి కూడా.
ఉమ్. సో ఇది ఆ, కృష్ణ గారు చెప్తున్నారు. ఆ, ఇప్పటివరకు ఆ, ఏదైతే గతంలో నాలుగు సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసుకున్నప్పటికి కూడా విడతల వారీగా పెంచుకుంటూ వస్తూ ప్రస్తుతానికి మూడున్నర ఎకరాల వరకు కూడా దీన్ని తీసుకొచ్చినట్టు చెప్తున్నారు. సో రెండు రకాల బంతిపూల సాగు చేస్తున్నారు. ఒకటి ఎల్లో కలర్, ఒకటి మనం చూస్తున్నటువంటి ఈ కలర్ సా- పూల సాగు అయితే చేస్తున్నారు. సో దీంట్లో ఆ, ఒక మొక్కకు నాలుగు రూపాయల చొప్పున కూడా తెచ్చుకున్నట్టు కూడా చెప్తున్నారు. సో లోకల్గా దొరికేటువంటి ఆ, నర్సరీల దగ్గర నుంచే తెచ్చుకున్నట్టు కూడా చెప్తున్నారు. సో ఇప్పటివరకు ఈ మూడు ఎకరాల పైన లక్షన్నర వరకు ఖర్చు అయినట్టు చెప్తున్నారు. సో ఆ కూరగాయలతో పోల్చుకుంటే దీనికి కొంచెం తక్కువ పని, తక్కువ లే- తక్కువ కూలీలు అవసరం ఉంటుందని చెప్తున్నారు. సో అంతర సస్యరక్షణ చర్యలు కూడా పెద్దగా ఏమి ఉండవని చెప్పి చెప్తున్నారు. ఏమైనా చీడపీడలు వస్తే కనుక స్థానికంగా ఆ ఉన్నటువంటి పెస్టిసైడ్ షాపులకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా చూపించి ఆ దానికి సరిపడా మందులు తీసుకొచ్చి స్ప్రే చేసుకోవడంతో పాటు అలాగే అడుగు మందులు ఆ, ఎట్లా డ్రిప్కి ఎక్కిస్తామని చెప్తున్నారు. సో ఓవరాల్గా దీనికి పెద్దగా ఎక్కువ మెయింటెనెన్స్ ఉండకపోయినప్పటికీ కూడా సీజన్ల వారీగా మంచి డిమాండ్ ఉంటుంది కాబట్టి సీజన్ చూసుకొని ఈ పూల సాగు చేస్తే మంచి లాభం పొందొచ్చు అని చెప్పి కూడా వారి మాటలు తెలుస్తుంది. ప్రస్తుతం ఇప్పటివరకు రెండు టన్నులు అంటే దాదాపు ఇరవై క్వింటాల పూల దిగుబడి అయితే ఈ ఆ, మూడు ఎకరాల ఆ, దాంట్లో కూడా తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ దీపావళి కూడా వచ్చే విధంగా కూడా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. సో వినాయక చవితి నుంచి దీపావళి వరకు కూడా మార్కెట్లో పూలకు బాగా డిమాండ్ ఉంటుంది కాబట్టి ఆ సీజన్ దృష్టిలో పెట్టుకుని కూడా వీళ్ళు ఇంత పెద్ద మొత్తంలో పూల సాగు చేస్తున్నట్టుగా కూడా వారి మాటలు తెలుస్తుంది.